మరి నేను కూడా చూస్తూ ఉంటే ఏదైతే ఈ పుట్టపర్తికి సంబంధించి నూట తొంభై మూడు చెరువుల్లోనే మోసం దగా కాదు అధ్యక్ష. ఇప్పుడే కాలవ శ్రీనివాసులు గారు కూడా చెప్పారు, ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ అంటే ఈవేళ ఏదైతే రాయలసీమకు ఒక లైఫ్ లైన్ అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు అంటే దగ్గర దగ్గర నాలుగు ఉమ్మడి జిల్లాలంటే దగ్గర దగ్గర నలభై నియోజకవర్గాలకి సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు హెచ్ఎన్ఎస్ఎస్ ఎత్తిపోతల ప్రాజెక్టు అధ్యక్ష. మరి హెచ్ఎన్ఎస్ఎస్ లో కూడా ఏ రకంగా మోసం దగా చేశాడంటే నిజంగా ఒక పక్కన చెప్తూ ఉంటాడు నేను రాయలసీమ బిడ్డనని, కానీ మళ్ళీ అదే రాయలసీమకి ఒక ద్రోహిగా మరి గత ముఖ్యమంత్రి ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అడిగినట్టుగా నూట తొంభై మూడు చెరువులకి నీరు ఇవ్వాలన్నా, లేదంటే ఏదైతే కాలువ శ్రీనివాసులు గారు చెప్పినటువంటి ఏదైతే భైరవాని తిప్పకి వాళ్ళ ప్రాజెక్టుకి నీళ్లు ఇవ్వాలన్నా మెయిన్ హెచ్ఎన్ఎస్ఎస్ లో నీళ్లు ఉండవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మరి అదే హెచ్ఎన్ఎస్ఎస్ సంబంధించి మరి ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి పనులు తప్ప రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనులు సున్నా అధ్యక్ష. మరి నిన్ననే మొన్ననే నేను కూడా కొద్దిగా మీడియాలో చూశాను అధ్యక్ష, ఏదో వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే లేదు మేము ధర్నా చేస్తాము దీక్షలు చేస్తామంటే నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది అధ్యక్ష. ఎందుకంటే మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నా, మీరు ఏదైనా ధర్నా చేయాలన్నా దీక్ష చేయాలన్నా ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నీ పరిపాలన ఐదు సంవత్సరాల్లో నీ ముఖ్యమంత్రి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు అవసరమైనటువంటి మోటార్లు హెచ్ఎన్ఎస్ఎస్ లో రెడీగా ఉన్నప్పటికీ కూడా ఐదు సంవత్సరాల్లో ఉన్న మోటార్లు కూడా ఉపయోగించుకోకుండా కేవలం పద్దెనిమిది వందలు రెండు వేలు క్యూసెక్లు మాత్రమే తీసుకుని ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ కి దగా చేసినటువంటి తాడేపల్లి ముందు నువ్వు ధర్నా చేయాలి తప్ప ఇప్పుడు కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.